గొడవ ఎందుకు మనకి? ఒకసారి ఫోన్ చేసావు మరి. అబ్బా ఏం కాంతున్నదమ్మా ఇది.
హీరో హీరో
చూడండి ఆడ అయిపోయిన కొనుక్కున్నారు. మీలాంటి వాళ్ళందరూ నాకు కోత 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 పది మంది పది చేతులు వేసారంటే నేను అయిపోయిన కొనేసుకుంటాను. నెలకు నాలుగు వేలే కట్టాలండి, మనం ఏమి డబ్బులు పెట్టక్కర్లేదు. నెలకు నాలుగు వేలు కట్టుకుంటే చాలండి, అంతే.
తలకాయ కూర అండి, kanakam వండిందండి, మామూలుగా వండలేదు.
ఓకే తినేస్తున్నాడండి.
బా
కేజీ కేజీ కూర తినేస్తాడండి వాడు ఈజీగా.
ఇప్పుడు బా బాగా వండిందేమో అని నేను అనుకుంటున్నా. మరి ఎలా వండిందో చూసి నేను చూతా, ఒక్క ముక్క తిని చూతా.
పోనీలే పోన్లే, బాగోపోతే మానేయి, నష్టం ఏమీ లేదు.
ఇది
నేను సాయంత్రం తింటాను.
మేక దవడ తింటున్నానండి నేను,
ఇప్పుడు ఒకసారి ఇంటి దగ్గర తినేసాడండి, సొంత అమ్మ దగ్గర తినేసాడు, ఎరువు అమ్మ దగ్గర నాటకం ఆడుతున్నాడు.
మేక దవడ తింటున్నానండి ఫస్ట్.
తిను, అన్నీ తిను, మేక దవడ, మేక గుత్తి అన్నీ తిను.
మేక మేక దవడ
మాస్టర్కి మేక గుత్తి వండేదానంటే ఒకసారి షార్ట్ చూసానండి, అంత స్మూత్ అండి ముక్క అంత అంత మరి ఇంత ఉంటుంది కదా గుత్తి, దాంట్లో ఎముక ఉండదు, ఎముక ఉండదు కదా. నువ్వు ఒకసారి పక్కన చూసానండి బాబు, చాలా బాగుంది. అప్పటి నుంచి నేను కూడా తింటాం మొదలు పెట్టానండి. అదండి స్టోరీ.
నాకు కూడా తలకాయ కూర రాకేష్ మాస్టర్ అలవాటు చేసిండు.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే పిచ్చోడు తింటున్నాడండి అన్నం ఇంకా. Okay bye bye, hi hi, నమస్తే.
మాట్లాడు, రెండు నిమిషాలు మాట్లాడుద్ది ఈవిడ. ఈవిడ ఎంత ఈవిడ ఈవిడ ఇంతే మారదు, ఇంకా ఈవిడ మారదు.
ఆడ పిచ్చోడు, ఆడి మాటలు ఏమి మీరు పట్టించుకోవద్దు.
రెండు నిమిషాలే మాట్లాడుద్ది, ఎక్కువసేపు మాట్లాడదు.
ఓకే. ఏమండో శ్రీమతి గారు లేవండో పొద్దుక్కింది, యూట్యూబ్లో ఎవరో ఏ ఫోటో ఫాస్ట్ ఏంటి ఏ చూపించాను చూపించు,
ఏందమ్మా చూపించేది నీకు? ఏంది చూపించేది చెప్పు, ఏందో చూపించేది?
నాకు చూపించాను కదా. ఏంటి బేడగా పెట్టారంటావా,
నేను చూపిస్తా ఆగు ఒక నిమిషం.
పడిపోతానంటావా?
దీంట్లో ఉప్పు లేదు,
ఉప్పైనా నేను అనుకున్నప్పుడు కలిపాను, నువ్వు వచ్చాక కూడా కలిపారమ్మా. ఏంటో ఇవాళ మూడు సార్లు వేసాను, ఉప్పు కనిపించట్లేదు.
ఉప్పు లేదు, మసాలాలు తక్కువ చేసినావు, కారం తగ్గించినావు.
తగ్గించాను,
ఎందుకు
ఏమైందో తగ్గించాను. ఏంటో మనసు కుదరలేదు నాకు, బాగాలేదు నాకు.
ఎందుకు కనుక నువ్వు
మళ్ళీ నేను వండి పెడతాను, నువ్వు కంగారు పడకు.
ఎంతో ఆశ పెట్టుకున్నా.
నువ్వు ఈ ఆశ తీసేస్తావులే పాపం, నువ్వు వంద రూపాయలకి నా ఏడోకో.
వంద రూపాయల గురించి కాదు, నువ్వు టేస్ట్ వండుతావు అని నేను నాలుగు రోజుల నుంచి అంటున్నా, తలకాయ కూర తిందాం తలకాయ కూర తిందాం అని.
ఏంటో ఇవాళ నాకే నచ్చలేదమ్మా. అంటే పావు లెక్క వేసాను, ఎక్కువ వేసాడు కదా వాడు, ఎక్కువ మసాలా వేసాడు
ఇదేంటిది?
ఏమో.
స్వీటా?
స్వీటు ఇప్పుడు చేసా, బ్రెడ్ని ఏడ్సన్కి
ఏం స్వీట్ ఇది? kanakam Khammam పోయిందండి, ఖమ్మం పోయి ఈరోజు వచ్చింది.
టూ డేస్ అండి. ఇవాళ వెళ్ళినాము, నైట్ షూట్ అండి. మధ్యాహ్నం నుంచి వెళ్ళి సాయంత్రం ఎనిమిదింటికి వెళ్ళాము, షూటు ఓకే అయ్యింది. పొద్దున తినేసి శుభ్రంగా పడుకున్నాం, సాయంత్రం పదేళ్ళు వచ్చాము ఒంటి గంటకి. అబ్బని కారు మండిపోయింది.
తలకాయ కూర పైన ఎంతో ఆశ పెట్టుకున్నా. చాలా దూరం నుంచి వచ్చిన, పని ఉండి కూడా నాకు పని ఆపుకొని వచ్చిన. kanakam తలకాయ కూర వండింది, తలకాయ కూర తిందామని వస్తే ఫోన్ చేసింది, తలకాయ కూర వండినా రానాయనా అని. వచ్చి తిందామని ప్లేట్లో పెట్టుకొని ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోగానే దాంట్లో కారం లేదు, ఉప్పు లేదు.
మాస్టర్ అలాగే అంత అన్నాక ఏదో ఉప్పు తగ్గిపోయిందో కారం లేదు ఏదో తప్పు చెప్పాడు ప్రతిరోజు కూడా.
మళ్ళా దీంట్లో వేరుశనక్కాయలు వేసింది. ఒకసారి ఏమో బెండకాయలు వేసిద్ది, ఒకసారి బీరకాయలు వేసిద్ది. ఆపు ఆపు.
ఇప్పుడు కొడుకు అంటే నువ్వు నెత్తెక్కిపోయావు, ఇంకా రేపు నుంచి నేను కొడుకు అనకూడదు.
వేరుశనక్కాయలు వేసింది. ఇంకా బెటరు, ఈ నిమ్మకాయలు వేయలేదు.
నిమ్మకాయ కూడా వేస్తాను మళ్ళీ సార్ ఊ అన్నా ఉంటే.
అవును నిమ్మకాయ లేదండి, నిమ్మకాయ రసం.
నేను కోసాను కదా.
నీకు మైండ్ పోయింది అడిగి పోయి వచ్చిన తర్వాత. ఈవెంట్లో ఈవెంట్ని చాలా పొగిడింటారు పొగిడినారంట ఫ్యాన్స్. రండి రండి మేడం గారు రండి, స్టేజ్ ఎక్కండి, పాటలు పాడండి, డాన్స్ చేయండి మేడం గారు రండి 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 అనగానే
చాలే, నువ్వేం ఊగిపోకలేదు, అలా మామూలుగా చెప్పు. బాగా యాక్షన్ నేర్చేసుకుంటావు.
ఈవిడ గాల్లో ఇలా లెగిసిపోయింది.
తేలిపోయింది.
పిలుస్తున్నారు నన్ను నా ఫ్యాన్స్ అని చెప్పి డాన్స్ రాకపోయినా, కాళ్ళల్లో సత్తా లేకపోయినా, గుండెల్లో నొప్పి ఉన్నా నా ఫ్యాన్స్ కోసం నేనున్నాను రా, నేను ఎగురుతాను రా అని చెప్పి డాన్స్ చేసి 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 అలిసిపోయి హైదరాబాద్కి వచ్చి మూలన పడ్డదండి.
నువ్వు తిను తిను తిను. వీడి యాక్షన్లు మీరు ఫిదా అయిపోతున్నారు.
ఇప్పుడు ఎవడు చూసుకుంటాడండి ఆవిడని? ఎవడు చూసుకుంటాడు? సాజిద్ గాడు చూసుకుంటాడండి. సాజిద్ గాడు వచ్చాడు చూసుకోవడానికి.
అయ్యో, గవర్నమెంట్ హాస్పిటలా? గవర్నమెంట్ హాస్పిటలా?
గవర్నమెంట్ హాస్పిటల్ అయినా ప్రైవేట్ హాస్పిటల్ అయినా ఏ హాస్పిటల్ అయినా నేను చూసుకుంటున్నానా లేదా మీరు చెప్పండి. అది అర్థం కావట్లేదండి ఇవిడికి. చెప్పండి ఇవిడికి కొంచెం చెప్పండి అర్థమయ్యేలా. నేను ఇంత క్లియర్గా చెప్పినా అర్థం కావట్లేదు. ఏమన్నంటే నీ ఆస్తి గుంజుకుంటాలే అనగానే భయపడుతుంది. వామ్మో సాజిద్ గారు నిజంగా నేను ఆస్తి గుంజుకుంటాడా అని.
నాకు ఉన్నదా ఆస్తి? నాకున్నదా చెప్పు ఒకసారి.
ఓ ప్లేస్ ఉంది ఆ జగన్ అన్న ఇచ్చింది.
అది కూడా కొట్టేస్తావా? రామ రామ. అది మా పాపకి ఆల్రెడీ రాసిన దాంట్లో నువ్వు ఉన్నా ఉపయోగం లేదు.
నువ్వు యాక్షన్లు చేయొద్దు.
నీకు ఇక్కడ ఇస్తారు కదా, అది నీకు అప్పుడు హైదరాబాద్
ఎక్కడిస్తారు నాకు? ఎవరికి ఇస్తారు? నీకా?
అయితే రాస్తాను అన్నారు.
నీకు ఇస్తే ఓకే, ఇయ్యకపోతే అది నాకు, ఇయ్యకపోతే సీతానగరం ప్లేస్ నాది.
ఓకే
ఓకే ఇటు చూడు,
ఓకే అన్నా. ఇప్పుడు ఏడుతారు జనం, నీకు బుద్ధి ఉందా లేదా, నీకు పిల్లకుండా ఆడికి ఎందుకు ఇస్తున్నావు అని ఏడుస్తారు.
జనం ఎందుకుంది ఏడవడానికే. ఆ చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. చెడ్డ నీరు పోతూనే ఉంటుంది, మంచి నీరు వస్తూనే ఉంటుంది. జనాలల్లో కూడా అంతే, చెడు అన్నది వస్తూ ఉంటుంది. మనం వాళ్ళకి మళ్ళా రిప్లై ఇస్తే మంచి వస్తుంది. మళ్ళా చెడు మంచి అన్నది ఒక మనిషికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దాన్ని నువ్వు పట్టించుకోకు,
అంటే గోదావరి నీరు, పాత నీరు వెళ్ళిపోతే కొత్త నీరు వస్తుంది.
అంతే. మరి చెడు మనిషిలో మంచి ఉంటుంది, చెడు కూడా ఉంటుంది.
ఓకే
వాళ్ళు చెడ్డగా చెప్పినప్పుడు వాళ్ళకి మనం చెప్పాలి మంచిగా, అప్పుడు అర్థం చేసుకుంటారు.
ఓకే
వాళ్ళకి అర్థం కాలేదనుకో,
ఓకే, తిను తిను.
చెప్పగానే సోదో ఎమ్మ సోది సోది సోది.
వాళ్ళకి అర్థం కాలేదనుకో, నువ్వు నాకు చెప్పు, నేను వాళ్ళకి చెబుతా, క్లియర్గా అర్థమయ్యేలా చెబుతా, అప్పుడు వాళ్ళకి అర్థమైపోద్ది.
ఓకే
నువ్వు చెబుతావా నన్ను చెప్పమంటావా?
నువ్వే చెప్పు, నేను చెప్పలేను. నీ సుత్తి నేను వాగలేనమ్మా. ఏదో సోది చెబుతాను తప్పగానే ఇంత సోది చెప్పను. ఈ మూట ఇక్కడ పెద్దదైపోయిందమ్మా.
సోది kanakam, నీ డైలాగులకి జనమే ఫిదా kanakam.
మరి
నువ్వు అన్ని డైలాగులు చెబుతావు నీ ఇంటర్వ్యూలలో, వామ్మో నీ డైలాగులు, వామ్మో నీకు దండం తల్లి. మంచి టాలెంటెడ్ నువ్వు, మామూలు టాలెంటెడ్ కాదు.
నిజమే అంటున్నావు నువ్వు, పొగుడుతున్నావా తిడుతున్నావా?
ఏ నిజం, నీలో టాలెంట్ లేదే ఇంత ఫేమస్ అవుతావా నువ్వు?
నా జాతకంలో ఉంది ఏది ఏది మా
అసలు అసలు నువ్వు అసలు నువ్వు హాయ్ అండి బాయ్ అండి అన్నావు చూడు, అదే కొత్తదనం. అసలు హాయ్ అండి బాయ్ అండి చెప్పడం ఏందో అసలు మామూలు కామెడీ కాదు అది. ఎవరైనా హాయ్ చెప్తారు లేకపోతే బాయ్ చెప్తారు. kanakam మాత్రం హాయ్ అండి బాయ్ అండి,
నాకు తెలిసి తెలియని డైలాగులు అంటవి, అవి ఫేమస్ అయిపోయాయి.
అసలు అదే పెద్ద ఫేమస్ ఆ డైలాగే.
బాగా బాగాలేదా కొంచెం బాగాలేదా?
నిజం చెబుతున్నా, అబద్ధం వీడియో కోసం చెప్పట్లేదు. దాంట్లో మసాలా లేదు, దాంట్లో కారం లేదు, ఉప్పు లేదు, ఏందో కలర్ఫుల్గా కనిపిస్తుంది.
లేదు చెబుతున్నాను కదా, ఉప్పు లేదు అంతే.
అన్నీ లైట్ ఎన్ని వేసినావు.
ఫస్ట్ ఐటమ్స్ ఏది ఎక్కువ ఉన్నది అనుకోకుండా మసాలా
అసలు నువ్వు దీంట్లో చేసిన తప్పేం చెప్పానా? నీళ్లు పోయడం తప్పు చేసినావు. అన్ని నీళ్లే ఉన్నాయి దీంట్లో, ఏమీ లేదు ఇంకా నువ్వు.
కొంచెం ఎక్కడ పెట్టాలి అయితే.
కొంచెం మసాలాలు వేస్తే కారం కారంగా, నిమ్మకాయ కూడా వేయలేదు. ఇంతకుముందు నిమ్మకాయ వేసేదానివి.
నీకు దండం పెడతానమ్మా, తిని ఇంకో రోజు నీ మొఖాన్ని వంద కొట్టేస్తాను, వండి పెడతాను.
ఎందుకు అంత తొందరపాటు ఎందుకు, నిదానంగా ఉండొచ్చుగా.
నేనా నాలుగు అయిపోయింది తినొద్దా?
ఓ ఏదో ఆ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఉందిగా,
వాడిపోతే నువ్వు కొడుకు అంటే చాలా అంతగా మరి నిన్ను కొడుకుగా దత్తత తీసుకోవాలంటే చాలా తప్పు చేశారని అడుగుతున్నారు అందరూ కూడా.
అది వేసుకొని తినొచ్చుగా.
నేను అంటే ఆవకాయ వేస్తున్నారంటే వాడు తలకాయ కూర వేస్తుంటాడంట, బాగా ఉండాలంటే.
ఇప్పుడు నేను అన్నది ఏంది, నీకు ఆకలి అవుతుంది అన్నావు నువ్వు. అన్నప్పుడు ముందు తలకాయ దాంతో పచ్చడి వేసుకొని కొంచెం అన్నం తింటే ఆకలి తీరుద్ది. ఆ తర్వాత నిదానంగా తలకాయ కూర వండుకొని తినొచ్చుగా.
నేను నీ ముఖానికి ఇప్పుడు యాపిల్కాయ కోసి పెడదాం అనుకున్నాను, నో ఆప్షన్. ఇంకా వెళ్ళు, నువ్వు నన్ను చెప్పావు కదా, నీకు ఆ యాపిల్కాయ మొక్కే పెట్టను నేను.
తగ్గేదలే
మరి ఆట మాడితే పెడతా అంటే పీకులు దాకా
kanakam, ఇటు చూడు, ఇదిగో ఇటు ఒక్కసారి, ఇదిగో kanakam, ఇదిగో.
నేను చూడను. నేను అలా అన్నీ చూసే నిన్ను సంఖ నాగించావు. ఇప్పుడు నన్ను
నిన్నెందుకు సంక నాకిస్తా kanakam, నేను
నువ్వే కదా అంటున్నావు అన్నీ బాగాలేదని.
నిన్నేం సంక నాకేను kanakam, చెబుతున్నా నీకు.
నన్ను సంఖ నాకించావంటే నీ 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 ముట్టి నీ చేత నాకించేస్తాను ఏంటనుకుంటున్నావు?
ఇదిగో ఇటు చూడు, ఇటు చూడు, ఇదిగో ఇటు చూడు, ఇదిగో ఇటు చూడు, తగ్గదలే.
ఎవరి డైలాగ్ ఇది? అలాగే బుడబక్కల డైలాగులు చేస్తా ఉంటాడండి వాడు. అయ్యో ఓహో
అల్లు అల్లు అర్జున్ ఇట్లా చేస్తాడు, నేను ఇట్లా చేస్తా, తగ్గదలే అంట.
తిను. ఇంకెందుకు ఎప్పుడు లాంగ్ నువ్వు పెట్టేదాను కదా, అంతసేపు పెడుతున్నావు వీడియో తీసేయి.
నీకు చేత కాదు మాట్లాడుకోవడం, నేను మాట్లాడుకుంటున్నా, నువ్వు మాట్లాడకు. నిన్నెవడు మాట్లాడమండు?
మరి నన్ను కట్టేయమని కూడా
నిన్నెవడు కట్టేయమన్నాడు అసలు? నువ్వే కట్టేసుకున్నావు. బాయ్ అండి అంటే రెండు నిమిషాలే మాట్లాడుద్దండి అని చెప్పినాగా నేను.
నువ్వు అంత లెంత్ వీడియోలు వద్దు, చిన్న చిన్నది పెట్టమని చెప్పు.
తొమ్మిది నిమిషాలు అయింది
మరి చాలు.
చాలు అంట మినిమం.
బాబోయ్ వీడు చాలా డేంజర్ అండి బాబు, చాలా జాగ్రత్తగా. నిజంగా ఆస్తి లేదండి ఈ పాట నన్ను పీకి నొక్కిద్దాడండి బాబోయ్.
ఎవ నీ పీకెందుకు నొక్కుతా kanakam? నువ్వు లేకపోతే ఎట్టా యూట్యూబ్ ఛానల్ ఎట్లా?
ఏమున్నది? అవును, అందుకు నొక్కకుండా వదిలేస్తావు, లేదా నొక్కేస్తావు.
అటు పోతే ఇటు పో ఇటు వస్తావు, ఇటు పోతే అటు వస్తావు. కానీ
చేత ముదురులే నన్ను తల ఉంచి అయ్యి బాబు kanakam అని తల ఉంచారు.
పుష్ ఇప్పుడు పుష్ప డైలాగ్ చెప్పినా కాబట్టి అల్లు అర్జున్ అన్న గుర్తొచ్చిండు.
నువ్వు పిల్లి పిత్తుగాడు ఎంత.
అల్లు అర్జున్ అన్న ఇంటి ముందుకు పోయి ఒకరోజు కలుద్దామని వారం రోజులు తిరిగినా ఒకరోజు కలిసిండు. డోర్ గ్లాస్ దింపి మాట్లాడిండు, భలే మాట్లాడిండు, బాగా మాట్లాడిండు.
ఓకే చూసారా, గ్యాస్ దించి కూర్చోమని అనలేదంటండి. ఇది ఎంత బుడబుక్కలాడో చూడండి.
అల్లు అర్జున్ అన్న బాగా మాట్లాడిండు, మస్తు మాట్లాడిండు.
రమ్మన్నాళ్ళు ఎవరినైనా సరే.
ఆయన మనసులో ఏముందో ఏమో మనకు తెలియదు కానీ ఫ్యాన్స్తో అయితే బాగా మాట్లాడతాడు.
మరి నన్నైతే ఎందుకు తీసుకెళ్ళలేదు?
ఏమో పరిచయం పరిచయం కాకముందు పోయినా నేను, అప్పుడు పోయినా. పరిచయం అయిన తర్వాత ఇంకా అల్లు అర్జున్ అన్న దగ్గర పోలేదు. ఒకరోజు తీసుకెళ్ళిన ఇంటి దగ్గరికి, ఆ రోజు ఆయన లేడు, ఆయన ఇప్పుడు షూట్లో ఉన్నాడు, అట్లీ షూట్లో. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక రోజు కలుద్దాం. నీకు నేను అల్లు అర్జున్తో చేయగలిపిస్తా.
నాగార్జునతో అగ్గు.
నాగార్జున్తో హగ్ అంటే చూడొచ్చులే కానీ నాగార్జున్ని కలిసే
నేను ప్రతి ఇంటర్వ్యూలోనే చెప్తున్నానండి, ఎప్పటికప్పుడు ఒక రోజు చూసినట్టు పిలుస్తాడు.
అయితే కలిసే అవకాశం ఒకసారి ప్లాన్ చేస్తాను, మాట్లాడతా, చూడొచ్చు.
చాలా ఇష్టం అండి, మంచి అందగాడండి వాడు.
నువ్వు చూస్తా అంటే నాగార్జున
ఈ మధ్యనే కొంచెం పాపం ఏంటంటే ఫేస్లో కొంచెం తక్కువైంది.
నువ్వు చూస్తా అంటే చూపిస్తా, కలవాలి అంటే కొంచెం రిస్క్ తీసుకొని కలిపియాలి నీకు.
ఓకే
ఇప్పుడు చెప్పు ఏందో పిల్లి పిత్రి గిల్లి పిత్రి అన్నావు, ఇప్పుడు చెప్పు ఏందో ఏంది పిల్లి పిత్రి అంటున్నావు ఏంది నన్ను?
ఏంటి నువ్వు ఫోన్ చేసి నన్ను మాట్లాడమంటున్నావు ఏంటమ్మా? నువ్వు తిను మాట్లాడకుండా.
సరే హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి. డైలాగ్ నాకు కూడా అలవాటైంది kanakamతో పాటు.